స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 23వ సర్గ. రాముడు చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా బుద్ధిగా విన్నాడు లక్ష్మణుడు. కానీ లక్ష్మణుడి మనసులో కోపం అగ్నివలే మండుతూ ఉంది. నుదురు ముడతలు పడింది. దీర్ఘంగా శ్వాస తీస్తున్నాడు. అప్పుడు లక్ష్మణుడి మొహం కోపంతో ఉన్న సింహంలా ఉంది. రాముని మొహంలోకి సూటిగా చూడలేక క్రీగంటితో చూస్తూ ఇలా అన్నాడు. అన్నయ్య, కేవలము తండ్రి మాటను పాటించడం కోసం ఏమైనా చెయ్యాలనో, తండ్రి మాటను ధిక్కరిస్తే లోకము ఏమనుకుంటుందో అనే భయంతోనూ నీవు అరణ్యములకు పోవడం అంత బాగాలేదు. పైగా దైవ నిర్ణయం అంటున్నావు. దైవం ఇలా చేస్తుందా? దైవానికి ఒకరి మీద కోపము మరొకరి మీద ద్వేషము ఎందుకు ఉంటుంది? కాబట్టి దీనిని దైవ నిర్ణయము అనడానికి వీలు లేదు. ఇదంతా కుయుక్తితో కైక, ఆమె మాటలకు తలూపిన దశరథుడు చేసిన కుతంత్రము. ముందు వారిద్దరినీ అనుమానించాలి. కైక, దశరథుడు పైకి ధర్మములు బోధిస్తూ లోలోపల నీకు అపకారం చేస్తున్నారు. ఆడిన మాట తప్పకూడదు అనే ధర్మాన్ని అడ్డుపెట్టుకుని నీ రాజ్యాన్ని అపహరిస్తున్నారు. ఇది అధర్మము. ఇది నీకు అర్థం కావడం లేదు. నా ఉద్దేశంలో కైక, దశరథుడు కలిసి ఆడిన నాటకం. లేకపోతే ఎన్నడూ ఇస్తాను అన్న వరములు ఇప్పుడు కోరడం ఏమిటి? అసలు దశరథుడు వరాలు ఇస్తాను అని కైకకు మాట ఇచ్చాడు అని ఎవరికి తెలుసు? ఒకవేళ వరాలు ఇచ్చి ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకుంటాడు? ఎప్పుడో తీర్చి ఉండేవాడు కదా. కాబట్టి కైకేయి వరాలు కోరడము, వాటిని ఈ సమయంలో అడగడము, రాజు ఇవ్వడము అంతా బూటకం. నిన్ను అడ్డు తొలగించుకోవడానికి దశరథుడు కైక కలిసి ఆడుతున్న నాటకము. నీవు జ్యేష్ఠుడవు, రాజ్యము జ్యేష్ఠునికే చెందుతుంది. అది లోకధర్మము. కాబట్టి నీవు అరణ్యములకు వెళ్ళడం నేను సహించను. నన్ను మన్నించు. నీ బుద్ధిని పెడదోవ పట్టిస్తున్న ఈ ధర్మాచరణమును నేను ఖండిస్తున్నాను. నీకు శక్తియుక్తులు ఉండి కూడా నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైకా మాటలకు ఎందుకు తల ఊపుతున్నావో అర్థం కావడం లేదు. కైక చేస్తున్నది కపటోపాయము అని స్పష్టంగా తెలుస్తూ ఉంది. కానీ దానిని నీవు కపటము అని గ్రహించలేకపోవడం దురదృష్టం. ధర్మంగా నడిచేవారి పట్ల మనం కూడా ధర్మంగా ప్రవర్తించాలి. కానీ కైక, దశరథుడు లాంటి అధర్మవర్తనుల పట్ల ధర్మాచరణ యోగ్యము కాదు. పైగా అది నిందింపతగినది. రామ, నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైక నీ క్షేమమును కోరేవారు కాదు. వారు నీకు శత్రువులు. అటువంటి వారి కోరికను తీర్చాలని నీవు మనసులో కూడా తలచడం మహాపాపం. నీవు అన్నట్టే వారి చేయు పనులు దైవ నిర్ణయములు అని అనుకుందాము. దైవ నిర్ణయమైనా అది అధర్మమైనప్పుడు దానిని పాటించకపోవడమే ధర్మము.
చేతకాని వాళ్ళు, పిరికి వాళ్ళు దైవం మీద ఆధారపడతారు. మనలాంటి వీరులు, ధైర్యవంతులు దైవం మీద ఆధారపడరు. దైవ నిర్ణయములను లెక్క చెయ్యరు. నీ స్వశక్తితో, వీరత్వముతో నీవు దైవ నిర్ణయమును ఎదిరించినా దైవము నిన్ను ఏమీ చెయ్యదు, చెయ్యలేదు. ఎందుకంటే నీవు ధర్మం ప్రకారం నడుచుకుంటున్నావు కాబట్టి. అయినా చూద్దాం, మానవుడికి ఉండే శక్తి ఎంతో, దైవమునకు ఉండే శక్తి ఎంతో నేడు తేలిపోతుంది. ఎవరు గెలుస్తారో చూద్దాం. నీవు చెప్పినట్టు నీ పట్టాభిషేకమును ఏ దైవమైనా అడ్డుకుంటూ ఉంటే ఆ దైవమును నేను నా స్వశక్తితో ఎదిరిస్తాను. నీ పట్టాభిషేకమును నేను జరిపిస్తాను. ఏ దైవం అడ్డుకుంటుందో చూస్తాను. రామ, ఆ దైవమే కాదు, దిక్పాలకులు ముల్లోకములు ఒక్కటై వచ్చినా సరే నీ పట్టాభిషేకాన్ని ఆపలేరు. ఇంకా దశరథుడు ఒక లెక్క. ఎవరైతే రహస్యంగా నీకు 14 ఏళ్లు వనవాసము విధించారో వారినే అరణ్యములకు పంపుతాను. కైక ఆశలు ఈ జన్మలో నెరవేరకుండా చేస్తాను. నన్ను ఎదిరించిన వాడిని ఆ దైవం కూడా రక్షించలేదు. రామ, నేను అంటున్నాను, నీవు అయోధ్యకు 1000 సంవత్సరాలు పాలిస్తావు. తరువాత నీ కుమారులు పాలిస్తారు. భరతుడు కలలో కూడా రాజు కాడు, కాలేడు. నీ తండ్రి రాజ్యము నీకు సంక్రమించినట్టే నీ రాజ్యము నీ కుమారులకు సంక్రమిస్తుంది. అదే ధర్మము. రామ, దశరథుడు కామాతురుడై ఉన్నాడు. ఆయన మనసు సరిగ్గా పనిచేయటం లేదు. అందుకని రాజు మాటలు పాటించనవసరం లేదు. నీవు పట్టాభిషేకం చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు రక్షణగా నేను ఉంటాను. ఎవరైనా అడ్డం వస్తే వారు అంతు తేలుస్తాను. రామ, నా చేతులు, నా చేతుల్లో ఉన్న ఈ ధనుర్బాణాలు కేవలం అలంకారం కొరకే కాదు, శత్రువులను ఎదిరించడానికి కూడా పనికి వస్తాయి. నాతో శత్రుత్వం వహించి నాకు ఎదురు నిలిచిన వాడిని నేను బతకనివ్వను. ఆ దేవేంద్రుడు వచ్చి నా ఎదుట నిలిచినా సరే వాడి తల తెగి కింద పడటం తథ్యం. ఓ శ్రీరామచంద్ర మహారాజా, నన్ను ఆజ్ఞాపించండి. ఈ మాదిరి అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుంటున్న దశరథుణ్ణి మహారాజు పదవి నుండి తొలగించి నిన్ను అయోధ్యకు మహారాజుగా పట్టాభిషిక్తుని చేస్తాను. ఎవరడ్డు వస్తారో చూస్తాను. ఈ దాసుడు తమరి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాడు అని ఆవేశంతో అంటున్న లక్ష్మణుణ్ణి తన సౌమ్యమైన మాటలతో ఓదార్చి, లక్ష్మణ, నన్ను ఆజ్ఞాపించమన్నావు, అందుకని ఆజ్ఞాపిస్తున్నాను. నీకు నాకు తండ్రి మాటను పాటించడమే ధర్మము. ఇదే నా నిర్ణయము అని స్థిరంగా పలికాడు రాముడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 23వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.